తమాషా అనుకుంటున్నారా? ప్రభుత్వ రంగంలో ఉంటే అయిపోయిందని బెదిరిస్తే అయిపోతుంది అనుకుంటున్నారా? అది ఇది మాట్లాడుతున్నారు. సరే, ఏ విశాఖపట్నంలో అయితే మీరు పెట్టుబడుల సదస్సు జరిపి కార్పొరేట్లకు ఎర్రతివాచి పరిచి నెత్తిన పెట్టుకుని ఊరేగారో అక్కడ అంతకుముందే ఉన్న పరిశ్రమను మూసేస్తామన్నటువంటి దాని గురించి మాట్లాడొద్దంటారు ఏంటండి?
హ్మ్. హ్మ్.
మీరు ఏదో సామెత చెప్పినట్టుగా ఉన్నదానేమో మూసేసి కొత్తగా ఏదో తెచ్చి పెడతాము అని చెప్పడం, ఇక్కడ తప్పకుండా ఆయన అసహనం చాలా హద్దు మీరినటువంటి అసహనం ఆయన ప్రదర్శించారు.
అవును.
ఎవరైతే విశాఖ ఉక్కును సాధించి దాన్ని నిలబెట్టడానికి తమ రక్తమాంసాలు దారబోసారో వాళ్ళ మీదే ఆయన విరుచుకుపడి బెదిరించటం, ఆయన మీరు నన్ను బెదిరిస్తున్నారని అడిగారు ఆయన.
హ్మ్. అవును.
కానీ నిజానికి ఆయన బెదిరించారని చెప్పాలి.
అవును.
ఆయన ఎన్నిసార్లు చెప్పాలి, ప్రైవేటైజేషన్ ఉండదని ఎన్నిసార్లు చెప్పాలని ఆయన అన్నారు.
హ్మ్.
సరే, ఎవరు చెప్పారు అంటున్నా నేను. చంద్రబాబు గారిని వైట్ ఎలిఫెంట్ అంటున్నారు, తెల్ల ఏనుగు అని వైట్ లైస్ అంటున్నా. ఇలా చెప్పడం వైట్ లైస్.
హ్మ్.
ప్రైవేటీకరణ చెయ్యబోమని ఎన్నిసార్లు చెప్పాలి అని చంద్రబాబు గారు అంటున్నారు. ఎవరు చెప్పారు ఇంతవరకు? కేంద్ర ప్రభుత్వం ప్రతి క్షణం మా ఆలోచన అలాగే ఉంది అన్నారు. ఇదిగోండి, no change in disinvestment policy.
హ్మ్.
Disinvestment అంటే ఏంటంటే పెట్టుబడుల ఉపసంహరణ విషయంలో మార్పు లేదని ఆగస్టులో కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో చెప్పిందండి. నష్టాల పాలు చేసింది ఎవరు? దాంట్లో 3 బ్లాస్ట్ ఫర్నేస్లు ఉంటే 2 మూసేసింది ఎవరు? ఒక్క బ్లాస్ట్ ఫర్నేస్తో దానికి కూడా బొగ్గు లేదు, దానికి కూడా ఐరన్ ఓర్ లేదు. ఐరన్ ఓర్ అదానికి ఇచ్చిన గంగవరం రేవులో ఉంది, ఇచ్చింది చంద్రబాబు గారి ప్రభుత్వమే.
ఆ!
గంగవరంలో కార్మికులకు జీతాలు ఇవ్వలేదని వాళ్ళు సమ్మె చేశారు. సో అక్కడ ఇదంతా స్టాక్ ఉండిపోయింది.
హ్మ్.
నాకు స్టీల్ ప్లాంట్ నుంచి డబ్బు రాలేదని చెప్పి అదాని దాన్ని విడుదల చేయలేదు. ఇదో పెద్ద విషవలయంలాగా ఇది నడిచింది.
అవును.
కాబట్టి మీరే నష్టాల పాలు చేశారు, కార్మికులు చాలా చేశారు. నిజానికి మీరే కార్మికులను తీసేశారు, బ్లాస్ట్ ఫర్నేసులు మూసేశారు. కొత్తది వచ్చిందని మనం తెరిచారు. ఎప్పుడు తెరిచారు తెలుసా? కార్మికులు గోల పెట్టారు, సార్ జూన్లో తెరవరు సార్, జూన్లో బ్లాస్ట్ ఫర్నేస్ పని చేస్తే నష్టం మనకు, ముడి సరుకు లేదు అని గోల పెట్టినా దాన్ని తెరిచారు. 25,000 మంది ఉండాల్సి కార్మికులు ఉండాల్సిన చోట 10,000 మంది ఉన్నారు. ఈ 10,000 మంది కూడా వీఆర్ఎస్ తీసుకొని వెళ్ళిపోవచ్చు, వెళ్ళిపోండి అని వాళ్ళని ప్రోత్సహిస్తున్నారు.
హ్మ్.
డెప్యుటేషన్ల మీద పంపిస్తున్నారు. అంటే మీరు సిబ్బందిని పెట్టరు, బ్లాస్ట్ ఫర్నేస్లు పనిచేయించరు, అలాగే డిజిన్వెస్ట్మెంట్ చేస్తామని ప్రకటనలు చేస్తారు, ముక్కలు ముక్కలు చేసి వివిధ భాగాలలో ప్రైవేట్ భాగస్వాములు ఆహ్వానిస్తారు. ఇవన్నీ చేసి నష్టాలకు కార్మికులు కారణం ఏంటంటే కార్మికులకు మీరే కారణం. I mean నష్టాలకు మీరే కారణం, కార్మికులు అడగంది మీరే.
హ్మ్.